నమస్తే అండి. చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడటం చూస్తాం. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలామందికి మోకాళ్ళే కదా అనుకుంటూ ఉంటారు. సమస్య మోకాళ్ళతోటి ఆగదు, దానితోటి నడుము నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఏ సమస్య ఎక్కువ ఉన్నది, నడుము నొప్ప లేకపోతే మోకాళ్ళ నొప్ప, నాకు ఏది ఇబ్బంది ఉంది, దేనికి ఆపరేషన్కి వెళ్ళాలి, రెండింటికి మూడేంటి, దీనికి ఉంటే దానికి ప్రాబ్లం ఉంటుందా అని చాలా సమస్యలు చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. దీని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Jubilee Hills. So మోకాళ్ళ నొప్పులు చాలామందికి చూస్తూనే ఉంటాం. నాకు అంత పెద్ద నొప్పి లేదు, నేను నడిచేస్తున్నాను, నా పనులు చేసుకోగలుగుతున్నాను అని ఇల్లు దాటరు చాలామంది వరకు. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ నడిస్తే వాళ్ళకి ఇబ్బంది ఎక్కువ ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా అందరూ అవాయిడ్ చేసేది ఏంటంటే నడక. ఇంట్లో కామన్గా నేను చూస్తుంటా, పర్లేదండి మా అమ్మగారు బాగానే పనులు తిరుగుతూ ఉంటారు, అటు చేసుకుంటూ ఉంటారు అనేది. ఈ స ఇది చాలామంది ఇళ్లలో చూస్తూనే ఉంటాం. కానీ వాళ్ళు నడిచే విధానం మారిపోతూ ఉంటుంది. ఈ నొప్పి అనేది వాళ్ళకి శరీరంలో ఒక భాగం అయిపోతుంది. రోజు రోజు ఉండేదే కదా, ఈ మాత్రం దానికి దేనికి ఎందుకు చేయాలి, నాకు ఇంకా లేవలేని పరిస్థితుల్లో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటాను అని ఇలా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో మీ సమస్య మోకాళ్ళతోటి ఆగిపోదు. చాలామంది మోకాళ్ళే అనుకుంటారు. తిన్నంగా నడిచే వాళ్ళకే నడుము నొప్పి. ఇలా కుంటుతూ నడిస్తే నడుములో జరిగే మార్పులు చాలా వరకు మాస్క్ అయిపోతూ ఉంటాయి, కనిపించవు. మోకాళ్ళ నొప్పుల్లో నడుము నొప్పి తీవ్రత తెలియదు. ఎందుకంటే కాళ్ళు రెండు ఉంటాయి. మనం నడిచే విధానం మారే కొద్దీ నడుము మీద భారం పడుతూనే ఉంటుంది. డిస్క్ ప్రాబ్లం అన్నది క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. తీవ్రత చెందిన తర్వాత నడుము నొప్పి పైనుంచి కిందకి లాగేస్తుందండి, లేదా తిమ్మిర్లు పట్టేస్తున్నాయి, ఎక్కువసేపు నించోలేను అన్న సమస్యతో చాలామంది వస్తూ ఉంటారు. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి నడుము నొప్పి ఉంటుంది, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పి ఉంటుంది. సో రెండింటికి మెలు ఉన్నది. నే ఇలా అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నేను నడుస్తున్నాను కదా, నాకు ఇంకా ఇప్పుడే ఆపరేషన్ ఎందుకు, నాకు అంత నొప్పి లేదు అని ఈ అపోహతోటి చాలామంది నెగ్లెక్ట్ చేయడం వల్ల మా దగ్గరకు వచ్చేటప్పుడు మోకాళ్ళ నొప్పులే కాదు, నడుము నొప్పి కూడా తీవ్రత ఉంటుంది. ఏది ఆపరేషన్కి వెళ్ళాలి, మోకాళ్ళకా లేకపోతే నడుంకా అన్న సమస్య కొంచెం జటిలమే. ఎందుకంటే పై భాగం మోకా మోకాళ్ళ కన్నా పై భాగం నడుం సక్ర సక్రమంగా లేదు, నడుములో ప్రాబ్లం ఉందంటే మోకాళ్ళకు ఆపరేషన్ చేసినా వాళ్ళకి ఉపశమనం ఉండదు, అవసరం కూడా లేదు. ఎందుకంటే నడుములో మా జరిగే మార్పులు, వెన్నుపూసలో జరిగే మార్పులు చాలా ముఖ్యం నడకకి. ఆ సమస్య తీరకుండా మోకాళ్ళ వరకు వెళ్ళటం జరగదు. సో డిస్క్ ప్రాబ్లం తీవ్రత ఎంత ఉంది, లేకపోతే వెన్నుపూసలో ఎంత సమస్య ఉన్నది, దానివల్ల నాకు ఫ్యూచర్లో ఇబ్బంది పెరుగుతుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు సమస్యలు తీవ్రమైనప్పుడు ఏది ముందు ఆపరేషన్ అన్నదానికి ముఖ్యంగా ప్రాముఖ్యత ఇవ్వాలి అంటే నడుము. నడుముకి సమస్య తీరకుండా మోకాళ్ళ మీద భారం పడకూడదు. నడుములో సమస్య చిన్నదే, దీనికి ఆపరేషన్ అంత అవసరం లేదు, కాలంతో సర్దుకుంటుంది, లేకపోతే కొద్దిగా ట్యాబ్లెట్స్ వ్యాయామం చేసుకుంటే ఇబ్బంది తగ్గుతుంది, మోకాళ్ళు సరి చేసుకుంటే నడక బాగానే ఉంటుంది, నడుము మీద భారం తగ్గుతుంది అన్నప్పుడు నడుము నడుము వదిలి మోకాళ్ళ ఆపరేషన్కి వెళ్ళాలి. సో ఏది తీవ్రత ఉన్నది అన్న దాంట్లో రెండు తీవ్రత ఉంటే నడుంకే ముఖ్యంగా ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది.
తెలియక చాలామంది దాని ఇబ్బందిని పెంచుకుంటూ ఉంటారు. మా అమ్మ బాగానే నడుస్తుందండి, ఇంట్లో బాగానే పనులు చేసుకుంటుంది ఇదని. వాళ్ళకి నొప్పి అనేది అలవాటు అయిపోతుంది. పగలంతా పని చేసుకుంటూనే ఉంటారు. ఇంట్లో రాత్రి వెళ్ళి పడుకోగానే కాళ్ళు గుంజటం, లేకపోతే నరాలన్నీ లాగేయటం జరుగుతూ ఉంటుంది. పడుకుంటే సమస్య ఎక్కువ ఉంటుంది, తెల్లవారు లేవటం ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ రోజు గడిచే కొద్దీ నార్మల్ అయిపోతుంది అంటూ ఉంటారు. సో ఏ సమస్యని కూడా తెలియకుండా చాలామందికి పెంచుకుంటూ ఉంటారు. సమస్య మోకాళ్ళతోటి కాదు, నడుంగుతోటే కాదు, ఇంకా ఆగిపోలేదు. ఎందుకంటే వీళ్ళ నడక ఇంటి వరకే ఉంటుంది, బయటికి వెళ్ళటం కానీ ఎక్కడా జరగదు. సో గుండె దడ, ఆయాసం అన్నది తెలియదు. ఒక పది నిమిషాలు లేదా ఒక కిలోమీటర్ నడిస్తే వాళ్ళకి గుండె దడ కానీ ఆయాసం కానీ మొదలవుతూ ఉంటుంది. ఏదైనా మెట్లు ఎక్కడం చూడాలి, లేదంటే ఎత్తుపల్లాల మీద నడవాలి అన్నప్పుడు వీళ్ళకి సమస్య, అమ్మో నడవాలా, నా కాలు సాగదు, నేను ఎక్కడికి వెళ్ళను, బయటికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను, ఎందుకంటే ఎక్కడైనా మెట్లు ఎక్కాలి, లేకపోతే ఎక్కువ దూరం నడవాలి, నా శరీరం సహకరించదు అని ఇంటి ఇంటికే పరిమితం అయిపోతూ ఉంటారు. ఈ సమస్య వల్ల గుండెలో జరిగే మార్పులు కూడా వాళ్ళకి తెలియదు. ఆయాసం, గుండె దడ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు నడిస్తే కానీ వాళ్ళు తెలియదు ఎంత దూరం నడిస్తే. సో ఇంటికే పరిమితం అయిపోతారు కాబట్టి ఇవేమీ సమస్యలు కాదు, నాకు బాగానే ఉన్నది ఆరోగ్యం అనుకుంటూ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ప్రతిదీ ముడిపడే ఉంది శరీరంలో. సో నడక అన్నది చాలామందికి ముఖ్యం. నడక లేకుండా ఆరోగ్యం లేదు. నడక ఎంత దూరం నడుస్తున్నావు, నాకు ఆరోగ్యంగా నడుస్తున్నానా లేదా, మంచిగా నడుస్తున్నానా లేదా. ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే దేనిది ఏ ఆర్గాన్ మీద అంటే సమస్య ఇంకా అక్కడే కాకుండా నడుము మీద కానీ, గుండె మీద కానీ, ఊపిరితిత్తుల్లో కానీ సమస్య పెరిగే అవకాశం ఉందా, ఇలాంటివి నాకు కండిషన్లు ఎలా ఉన్నాయని తెలుసుకుంటూ ఉండాలి. ఏది నెగ్లెక్ట్ చేసినా మంచిది కాదండి. అడపాతడపా ట్యాబ్లెట్ వేసుకోవడంలో తప్పులేదు. ట్యాబ్లెట్ నా జీవితం అయిపోయింది, వేసుకుంటే కానీ నాకు ఉపశమనం రావట్లేదు, అలా అని నడక మానేసి ఇంట్లో కూర్చున్నాను అన్నది కూడా పెద్ద ప్రాబ్లమేనండి. దీన్ని ముందుగా చెక్ చేసుకొని నడుములో ఏమైనా తీవ్రత ఉందా, డిస్క్ ప్రాబ్లం ఉన్నదా నాకు, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ ఇబ్బందులు ఎలా తలెత్తుతాయి, దాన్ని ఎప్పుడు ఆపరేషన్ చేసుకోవాలి, చేసుకుంటే ఎంత లాభం ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ముందే పెంచుకున్నారనుకోండి, ఒక స్టేజ్ వస్తుంది, మీకు ఆపరేషన్ చేసినా దాని ఫలితం మీరు పొందలేకపోతారు. అలాంటి స్టేజ్ వరకు ఎప్పుడూ తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే దాని ఫలితం మారి మీరు ఎంత చేసుకున్నా దానివల్ల ఫలితం లేకపోయింది అని అంటే అంత తీవ్రత స్టేజ్లో మాత్రం ఎప్పుడూ మంచిది కాదు. ఎందుకంటే రిజల్ట్స్ ఎప్పుడూ మారుతూ ఉంటాయి. ఆపరేషన్ అదే పరంగా చేసినా మీరు ఏ స్టేజ్లో వచ్చారు, ఎంత తొందరగా వచ్చారు, ఎంత తొందరగా రిలైజ్ అయ్యారు అన్న దాన్ని బట్టి కూడా ఫలితం మారుతుంది. సో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇబ్బంది పడుతున్నప్పుడు నా సమస్య ఇక్కడితో ఆగుతుందా, దానివల్ల వేరేవి ఏమైనా తలెత్తుతాయా అన్నది తెలుసుకోవాలి. దీనికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నెగ్లెక్ట్ చేయకూడదు. ట్యాబ్లెట్స్ ఎప్పటికీ పరిష్కారం కాదు. Thank you.